నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry Thadithota. Shop number వచ్చేసి ఎయిటీ సెవెన్ నైంటీ ఫోర్. ఇది పూర్తిగా కంప్లీట్ wholesale షాప్ అండి. మనం వ్యాపారస్తులు మన దగ్గరికి వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, వ్యాపారం ప్రారంభించాలన్న వాళ్ళు కానీ, మన దగ్గర రేట్లు wholesale రేట్లు చాలా తక్కువగా ఉంటాయి. మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ మన షాప్ నుంచి ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. అలాగే మనకి సంక్రాంతి పండగకి చాలా మంచి మంచి ఐటమ్ తెప్పించామండి, సేల్ చేసాం. అలాగే పండగ వెళ్ళిన తర్వాత ఇప్పుడు మ్యారేజ్ సీజన్లకి, పెట్టుబడులకి ఏమండి తక్కువ రేట్లో నుంచి ఎక్కువ రేటు వరకు కూడా మన దగ్గర అన్ని రకాలు కూడా ఉన్నాయండి. అంటే వీడియోలు చేయట్లేదని ఐటమ్ లేదని అనుకోక్కర్లేదండి. ఒక కొంతమంది ఫోన్ చేసి నన్ను అడిగారు, ఏమండి వీడియోలు చేయట్లేదని అడిగారండి. అంటే వీడియోలు చేయడానికి కొంచెం పొంగల్లో స్టాఫ్ సమయానికి రాని కారణంగా కొంచెం వాయిదా పడిందండి వీడియోలు. ఇక్కడి నుంచి మీకు కంటిన్యూ వీడియోలు వస్తూ ఉంటాయండి. ఎందువల్ల అంటే అండి, ఐటమ్ ఎప్పటికప్పుడు మన షాప్లో కొత్త రకాలు లేటెస్ట్ కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. వీడియోతో సంబంధం లేదు. ఎవరైనా మీకు కావాలనుకుంటే వీడియో కాల్ కూడా చూపించి మేము ఐటమ్ మీకు పంపిస్తూ ఉంటామండి. ఈ వీడియోలో మనకి మినిమం కొరియర్ చేసుకునే వాళ్ళైతే ఏమండి పదివేలు అయితే నేను కొరియర్ చేస్తానండి. షాప్కి వచ్చి అయితే మీరు ఒక సెట్ అయినా రెండు సెట్లు అయినా ఎన్ని సెట్లు అయినా మీరు తీసుకోవచ్చు. సింగిల్ సారీస్ అది కొరియర్ అయి ఉండవండి మా షాప్ నుంచి. వీడియో ఈ వీడియోలో మనం క్యాటలాగ్ ఐటమ్స్ ఏమండి రేటు తక్కువ ఐటమ్ కూడా నేను చూపిస్తాను చూడండి. మనకి సిల్క్ ఐటెంలోనండి ఇది ఒక పెట్టుబడులకి అది పనిచేసే ఐటమ్ అండి. మంచి క్వాలిటీ, ఇందులో క్రేప్ క్వాలిటీలు ఏమండి ఇలా లేజర్ క్వాలిటీలు అన్ని కూడా మంచి క్వాలిటీలు వస్తాయండి. ఇందులో బాందిని డిజైన్స్ ఏమండి ఇలా కలంకారీ డిజైన్స్ అన్ని డిజైన్లు వస్తాయి. అంటే మినిమం ఇది కట్టకి పది సారీస్ ఉంటాయండి, పది తీసుకోవాలి. చాలా బాగుంటాయి, చాలా ఫాస్ట్గా సేల్ చేస్తాను. బటర్ఫ్లై డిజైన్ కూడా వచ్చిందండి ఇందులో, ఇలా బాందిని డిజైన్ కూడా వచ్చింది. ఇలాగా కట్టకి టెన్ సారీస్ వస్తాయండి, ఇలా టెన్ తీసుకోవాలి. చీరా జాకెటే వస్తుంది ప్రతిదీ కూడా. ఇది మీకు చూపిస్తాను. ఇలాగా ప్రతిదీ కూడా చీరా జాకెట్ వస్తుంది. ఇలాగా టెన్ పీస్ ప్యాకింగ్ ఉంటుంది. ఈ టెన్ పీస్ తీసుకోవాలి. క్వాలిటీలు అయితే మటుకు స్మూత్ క్వాలిటీలు వస్తాయి, చీరా జాకెట్లు వస్తాయి. సిక్స్ మీటర్స్ వస్తుందండి. ఇదిగోండి ఇలా కలర్స్ డిజైన్స్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయండి. స్టాక్ ఇది ఇలా మనకి ఇది వచ్చి మనకి చీరా జాకెట్ నూట యాభై రూపాయలు పడుతుందండి. ఏమండి మంచి కలెక్షన్ అండి. పెట్టుబడులకి అది కూడా చాలా బాగుంటది. మరే కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది మనకి జార్జెట్ లో వచ్చిందండి. ఇది న్యూ కలెక్షన్ అనేది. మొత్తం చీర అంతా మన చెక్ టైప్ లో వస్తుందండి. ఇలాగా మెత్తగా ఉంటుంది క్లాత్ అయితే, చీర జాకెట్ వస్తుంది. వీటి ఈ టైప్ ఆఫ్ లో ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఇచ్చారండి. ఈ ఫోర్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా ఫుల్ డార్క్ తో వచ్చాయి. మనకి రీసేల్ చేసుకునే వాళ్ళకి కానీ చాలా బాగుంటది. పెట్టుబడులు కూడా చాలా బాగుంటది. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది చూడండి. ఇలా ఫోర్ కలర్స్. ఇందులో మరి ఒక డిజైన్ కూడా ఉందండి. ఇదో టైప్ ఆఫ్ డిజైన్ చాలా బాగుంటదండి. ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్, కొత్త డిజైన్స్ అండి. ఇది మనకి పొంగల్ వెళ్ళిన తర్వాత వచ్చిన కలెక్షన్ లో మంచి కలెక్షన్. ఇలా ఎలా వస్తుందండి క్లాత్ అయితే మటుకు చాలా బాగుంటుందండి. మీకు ఒక చీర కూడా నేను చూపించేస్తాను. ఇలా ఇదిగోండి, ఇది బ్లౌజ్ వచ్చిందండి. ఇది ఇలా ఏమండి, పళ్ళు ఏమో ఇలాగ ఇచ్చింది, డిజిటల్ బ్లౌజ్ పళ్ళు. saree అంతా ఇలాగ వస్తుందండి. మొత్తం ఇదంతా మనకి ఇలా చీరలో వచ్చింది అనేది చిక్ అంతాని ఇలా చిక్స్ వస్తుంది. అలాగా మొత్తం అంతా వీవింగ్ లో వచ్చింది. చాలా బాగుంటుంది. జార్జెట్ క్వాలిటీ మీద వచ్చింది. రేట్ వచ్చి రీజనబుల్ రేట్ అండి, రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది ఫోర్ సారీస్ కంపల్సరీ తీసుకోవాలండి. ఇందులోనే ఇందులో సెలక్షన్ ఉండవండి. ఇది కట్ట కట్టేసి ఉంటుందండి ఫోర్ని. ఈ ఫోర్ ఫోర్ పీసులు ఇలా తీసుకోవాలి. వీటిలో రెండు వాటిలో రెండు అనేది కుదరదండి మా షాప్లోని. ఇవి wholesale షాప్ కనుక కరెక్ట్గా సెట్ టు సెట్ తీసుకోవాలి. తర్వాత ఇది ఒక డిజైన్ కూడా ఉందండి. ఈ డిజైన్ కూడా బాగుంది. ఇందులో కూడా ఫోర్ కలర్స్ వచ్చాయి కూడా. ఇలా డిజైన్స్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోతాయి. Colour matching, contrast matching, contrast blouse అన్ని కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇదిగోండి, దీనికి కూడా ఈ టైప్ ఆఫ్ వచ్చింది చూడండి. ఇది పింక్ మ్యాచింగ్ మీద మనకి గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు కూడా ఈ టైప్ లో వచ్చింది. చాలా బాగుందండి కలెక్షన్, మంచి కలెక్షన్ అండి. మన Sai Siva Lakshmi Vinayaka Textiles లో wholesale షాప్ లో మంచి కలెక్షన్ ఉందండి. ఇంకా ఈ వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా కొత్తగా వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా వస్తే అండి, ఇటువంటి మంచి కలెక్షన్ తీసుకుని వెళ్ళి వ్యాపారాన్ని చాలా ఫాస్ట్ గా వేగవంతంగా పెంచుకోవచ్చండి. ఇదిగోండి డిజైన్స్ చూసారు కదండి, ప్రతి డిజైన్ కూడా బాగుంది. స్టాక్ అయితే ఆగదండి, లేట్ చేసుకోవద్దు. ఇదిగోండి ఇలా ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. ఇలాగ చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. స్టాక్ అయితే చాలా ఉంది. మీరు షాప్కి వస్తే అండి ఇస్తాను. ఇదిగోండి ఇలా బండిల్స్ బండిల్స్ కూడా తెప్పించాను. ఇలా ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మనం ఈ డార్క్ బార్డర్ టైప్ లో మనం చాలా ఐటమ్ అమ్ముతున్నాం అండి. అలాగే ఇది ఒక ఐటమ్ వచ్చింది, చాలా బాగుంది. మనకి saree అంతా బార్డర్ వచ్చి చీరకి వీవింగ్ లో మనకి స్మాల్ డిజైన్ కూడా వస్తుంది. ఇలా వస్తున్నాయండి. వీటిలో కలర్స్ అయితే మనకి మనకి ఎయిట్ కలర్స్ వచ్చాయండి. ఎయిట్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ మ్యాచింగ్ అండి, డిజైన్ మ్యాచింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. saree డిజైన్ అంతా ఎలాగ వస్తుందండి. ఇదిగోండి మనకి పళ్ళు పళ్ళు డార్క్ పార్ట్ లో ఇచ్చి ఇలా సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చి ఇలా డిజిటల్ బ్లౌజ్ ఇచ్చారండి. ఇది చీర జాకెట్ కూడా చాలా బాగుందండి. రేట్ వచ్చి మనకి త్రీ థర్టీ పడుతుందండి. లేట్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయండి మన దగ్గర Sai Siva Lakshmi Vinayakaలో. మంచి కలెక్షన్ కావాల్సిన మన షాప్కి వస్తే అండి, మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు మన షాప్లో ఉంటుంది. ఇందులోనే ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ డిజైన్ ఒకటి వచ్చిందండి ఇలా. తర్వాత ఇదో ఇదో టైప్ ఆఫ్ డిజైన్ వచ్చిందండి. తర్వాత ఇదిగోండి ఈ టైప్ ఆఫ్ స్మాల్ డిజైన్ ఒకటి వచ్చింది. తర్వాత ఇదిగోండి ఇదో టైప్ డిజైన్. ప్రతి డిజైన్ కూడా హైలైట్ అయినండి. ఎందుకంటే ఎందువల్ల అంటే ఈ టైప్ ఆఫ్ లో వచ్చిన మొత్తం మోడల్స్ అన్ని చాలా చక్కగా సేల్ అవుతున్నాయండి. అందరూ కూడా చాలా బాగా తీసుకుంటున్నారు. ఇదో టైప్ డిజైన్ కలర్స్ చార్ట్ అయితే ఇలా వస్తుంది.
ఏమంటే రేటు త్రీ థర్టీ పడుతుందండి, రీజనబుల్ రేటు. ఇదిగోండి చూసారు కదా, మనకి డిజైన్లు కానీ కలర్స్ కానీ చాలా అదిరిపోయినాయండి. మంచి కలెక్షన్ అండి, లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు మన దగ్గరికి వస్తే అండి మంచి కలెక్షన్ ఎప్పటికప్పుడు దొరుకుతుందండి. తర్వాత డిజైన్ చూపిస్తాను చూడండి. తర్వాత మనకి ఇది బాలాజీ ఇంటర్నేషనల్ బ్రాండ్లో వచ్చిన లేటెస్ట్ కట్ బ్రాసో అండి. ఇది కట్ బ్రాసోలో మళ్ళీ మనకి ఏమి ఇచ్చారంటే అండి, మిర్రర్ ఇచ్చారు. మిర్రర్ వర్క్ చేసి ఇచ్చారు. చాలా బాగుందండి డిజైన్ అయితే మటుకు చాలా బాగుంది. కలెక్షన్ అయితే అదిరిపోయే కలెక్షన్ అనేది, న్యూ కలెక్షన్. అంటే ఆల్రెడీ కట్ బ్రాసో మనం సేల్ చేస్తున్నామండి, చాలా ఫాస్ట్ గా సేల్ అవుతుంది. దాని మీద మనకి మనకి ఏం చేసి ఇచ్చారంటే అండి, మిర్రర్ కూడా ఇచ్చారు. చాలా బాగుంది. ఇందులో మనకి మిర్రరే కాకుండా ఆర్య వర్క్ లో కూడా వచ్చిందండి ఇందులో. తర్వాత స్టోన్ వర్క్ లో కూడా వచ్చింది. ఇదే డిజైన్ లో మనకి అనేక రకాల మ్యాచింగ్ తో చేసి ఇచ్చిన ఐటమ్ అండి ఇది. వీటిల్లో మీకు ఒక saree కూడా ఎలాగుందో చూపిస్తాను చూడండి. కలర్స్ ఎయిట్ కలర్స్ వస్తాయి, కంపల్సరీ ఎయిట్ కలర్స్ తీసుకోవాలండి. మనకి saree కట్ బ్రాసోలో వచ్చి మనకి గోట్ చేసి గోటు ఏమంటే సారీకి ఇలా కింద అండ్ టజల్స్ కూడా గోట్ కలర్ లో టజల్స్ ఇచ్చారు. పళ్ళు అంతా ఇలాగ ఇచ్చి పోచింగ్. saree డిజైన్ ఎలాగుందో బ్లౌజ్ కూడా ఎలాగుందో చూపించేస్తాను చూడండి. ఇదిగోండి saree డిజైన్ అంతా ఈ టైప్ లో ఇచ్చారండి. అంటే న్యూ కలెక్షన్ అండి. న్యూ కలెక్షన్ మన Sai Siva Lakshmi Vinayaka ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్ ఉంటుంది. అట్లాగే ఇప్పుడు నేను చూపించేదంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ లో వచ్చిన ఐటమ్. మనకి బ్లౌజ్ పీస్ వచ్చి ఎలాగుందన్నది కూడా చూపిస్తానండి. ఇది మనకి బ్లౌజ్ పీస్ ఈ టైప్ లో ఇచ్చారండి. కట్ బ్రాసోలో బ్లౌజ్ ఇలాగ వచ్చింది, చాలా బాగుందండి. ఇదండి బ్లౌజ్. హ్యాండ్స్కి ఏమో మనకి ఇలా మిర్రర్ చేశారు. రేట్ వచ్చి మనకి ఇది చాలా రీజనబుల్ రేట్ అండి, ఫైవ్ డబల్ నైన్ పడుతుంది. కొత్త ఐటమ్, లేటెస్ట్ ఐటమ్. నేను వర్క్ లేనిది అమ్మానండి సిక్స్ ఫిఫ్టీకి. మీకు వర్క్తోనే మోతీ వర్క్తో కట్ బ్రాసోలో ఇస్తున్నానండి. Rate reasonable rate five double nine. Late చేసుకోవద్దు. తర్వాత కలర్ ఇందులో మరి యొక్క డిజైన్ కూడా ఉంది, అది కూడా ఎలా ఉన్నది అన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. తర్వాత ఇందులో కట్ బ్రాసోలోనే మనకి ఇందాక మిర్రర్ చూపించానండి. ఇది ఆర్యా వర్క్ అంటారండి. ఇది saree అంతా మనకి ఎలాగ వస్తుంది, కలర్స్ సేమ్ కలర్సే వస్తాయి, కానీ మీకు డిజైన్ వర్క్తో వస్తుందండి. ఇలా చాలా బాగుందండి. ఇలాగా మీకు ఇది ఈ చీర కూడా ఎలాగున్నదో డిజైన్ చూపించేస్తాను చూడండి. saree అంతా ఆర్య వర్క్తో వచ్చింది, లేటెస్ట్ కలెక్షన్. ఇదిగోండి, ఇది వర్క్ అండి, ఆర్య వర్క్ వస్తుంది ఇలాగా థ్రెడ్ వర్క్. saree మనకి బ్లౌజ్ పీస్ ఎలాగ వచ్చిందండి. saree డిజైన్ అంతా ఇలాగ వచ్చి మధ్య మధ్యలో ఇలా వర్క్ వచ్చిందండి. చాలా సూపర్గా ఉందండి, మెటీరియల్ చాలా బాగుంది. రేట్ వచ్చి ఫైవ్ డబల్ నైన్ పడుతుంది. మంచి కలెక్షన్ అండి. అంటే తర్వాత కలెక్షన్ కూడా చూపిస్తాను చూడండి.
తర్వాత ఇది ఒక మనకి జార్జెట్ లో ప్యాటర్న్ తో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అనేది. కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఏమండి చాలా సూపర్ గా ఉండే ఐటమ్ అండి ఇది. దీని పేరే సుప్రీం అండి. పేరుకి తగ్గట్టుగానే ఉండే లేటెస్ట్ కలెక్షన్ అనేది చాలా బాగుంది. మనకి సింపుల్ గా కావాలి, వర్క్లు అవి లేకుండా ఉండాలి, క్లాత్ మెత్తగా ఉండాలి, బయటికి వెళ్ళినట్టు కట్టుకుంటే అందంగా ఉండాలి అనుకునే వాళ్ళ కోసం కొత్తగా వచ్చిన లేటెస్ట్ ఫ్యాబ్రిక్ లో వచ్చిన డూప్లెక్స్ ఫ్యాబ్రిక్ లో వచ్చిన మంచి కంపెనీ ఐటమ్ అండి ఇది. కలర్స్ ఇందులో మనకి ఎయిట్ కలర్స్ ఇచ్చారు. ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి. మనకి ఇందులో కలర్స్ డిజైన్స్ ఎలా ఉన్నాయి కూడా నేను ఒక చీర మీకు చూపిస్తాను చూపిస్తాను చూడండి. మీకు కవర్ తీసి చూపిస్తాను. క్లాత్ అయితే మెటీరియల్ చాలా మంచి మెటీరియల్ అండి. ఇదిగోండి క్లాత్ ఎలా మెత్తగా ఉంటుంది. తర్వాత ఇది జెరీ లైన్స్ బార్డర్ తో వస్తుంది. ఇది లేటెస్ట్ గా వచ్చిన మోడల్. క్లాత్ మెత్తగా ఉంటుంది, డిజైన్ కూడా చాలా అందంగా ఉంటుందండి. మొత్తం అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి చీర మొత్తం చిన్న చిన్న చెక్స్ వస్తుందండి. స్మూత్ మెటీరియల్ తో వచ్చింది, చాలా బాగుంటుంది. మనకి పళ్ళు అంతా ఈ టైప్ లో ఇచ్చి చిన్న బార్డర్ కూడా ఇచ్చారండి పళ్ళుకి. బ్లౌజ్ వచ్చి మనకి ఈ టైప్ లో ఇచ్చారండి. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉందండి. కాంబినేషన్ సెల్ఫ్ డిజైన్ తో ఇచ్చారు, చక్కగా ఉన్నాయి. ఈ ఎయిట్ కలర్స్ తీసుకోవాలండి. ఇందులో ఫోర్ అయ్యి ఏమి ఉండవు. ఎందువల్ల అంటే కలర్స్ అన్ని కూడా హైలైట్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్. ఇది రేట్ వచ్చి మనకి త్రీ డబల్ నైన్ పడుతుందండి. రేటు కూడా రీజనబుల్ రేటుగానే ఇస్తున్నాను. క్లాత్ అయితే చాలా సుపీరియర్ క్వాలిటీ. ఎయిట్ పీస్ తీసుకోవాలి కంపల్సరీ. ఇందులో ఫోర్ పీస్ కానీ టూ పీస్ కానీ సేల్స్ చేయడం జరగదండి. ఎందుకంటే ఇది complete wholesale shop, margin sales తక్కువగా అమ్మే షాప్ కనుక అన్ని రేట్లు కూడా తక్కువ ఉంటాయండి. తర్వాత ఇందులోనే మరి ఒక డిజైన్ ఇదిగోండి, ఫ్లోరల్ డిజైన్. ఇది ఒక మంచి కలర్స్ కూడా మారుతాయండి. ఇదిగోండి ఇలా చూడండి, వీటిల్లో కలర్స్ కూడా డిఫరెంట్గా వచ్చాయండి. ఇలా వీటిలో కూడా ఎయిట్ కలర్స్ వచ్చినాయి, చాలా బాగుంది. ఇలా ఇదిగోండి ఈ ఎయిట్ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. ఇందులో ఈ డిజైన్ ఎలా ఉందో చూపిస్తాను. మెటీరియల్ కూడా ఇది కూడా చాలా స్మూత్ మెటీరియల్ అండి. ఇదిగోండి చాలా స్మూత్గా ఉందండి. ఇది కూడా త్రీ డబల్ నైన్ పడుతుంది. మనకి బార్డర్ వచ్చి జరీ వీవింగ్ తో చేశారండి. బార్డర్ చాలా బాగుంది. మీరు ఎంత రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా సరే క్లాత్ చాలా బాగుంటుంది. ఇదిగోండి మనకి పళ్ళు వచ్చి ఈ టైపులో ఇచ్చారు. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా సెల్ఫ్తో డిజైన్ ఇచ్చారు. చాలా చక్కగా ఉందండి మోడల్ అయితే, చాలా చక్కగా మోడల్, క్వాలిటీ మంచి క్వాలిటీ అండి. బ్రాండెడ్ ఇది company, branded company quality super గా ఉంటుంది. మెటీరియల్ మంచి మెటీరియల్ అండి. తర్వాత ఇందులో మరి ఒక డిజైన్ కూడా ఎలా ఉందన్నది చూపిస్తాను చూడండి. తర్వాత ఇదిగోండి, ఇది డిశ్చార్జ్ మ్యాచింగ్ తో వచ్చిందండి. ఫ్లోరల్ డిజైన్, ఇది కూడా డిజైన్ చాలా సూపర్ గా ఉంది డిజైన్. కలర్స్ ఇందులో ఎలా ఉన్నాయి కూడా చూడండి. వీటిల్లో ఎయిట్ కలర్సే వచ్చాయి. ఇది కూడా మనకి త్రీ డబల్ నైన్ పడుతుంది. కలర్స్ కూడా అదిరిపోయే కలర్స్ వచ్చేసి లేట్ చేసుకోవద్దండి. మంచి కలర్స్ మంచి డిజైన్ కావాలనుకునే వాళ్ళు మన షాప్కి Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తాయండి. మీకు మంచి డిజైన్స్ మంచి మోడల్స్ ఇప్పటికప్పుడు దొరుకుతూ ఉంటాయండి. ఇదిగోండి చూసారు కదండి, ఇలా చాలా బాగుందండి డిజైన్ అంతాని చక్కగా. మళ్ళీ మనకి లైన్స్ కూడా వచ్చిందండి. ఇది లేటెస్ట్ మెటీరియల్లో మెత్తన క్వాలిటీలో లైన్స్ వచ్చాయి. మనకి పౌచింగ్ ఎలా ఉందన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదిగో మనకి పౌచింగ్ వచ్చి ఈ టైపులో ఇచ్చారండి. పౌట్ అంతా ఫ్లవర్స్ లా అడ్డంగా ఇచ్చారు. తర్వాత బ్లౌజ్ పీస్ వచ్చి ఇలా సెల్ఫ్ టైప్ ఇచ్చారు. చాలా చక్కగా ఉందండి మోడల్ అయితే మట్టుకి. అంటే saree ఫ్లవర్స్ నిలువిచ్చారు, పౌచింగ్ అడ్డంగా ఇచ్చారండి. అదండి దీనికి ఇక్కడ డిఫరెన్స్ డిజైన్. తర్వాత ఇందులో మీకు ఎయిట్ కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ చార్ట్. ఇందులోనే మరి ఒక చార్ట్తో ఉన్న ఐటమ్ కూడా చూపించేస్తాను, అది కూడా చూసి మీరు తీసుకువెళ్ళండి. ఇదిగోండి, ఇది కూడా డార్క్ చార్ట్తో వచ్చింది. డిజైన్ కూడా చాలా సూపర్ ఎవర్ గ్రీన్ డిజైన్ అండి. ఇది చాలా బాగుంది. కలర్స్ ఇందులో మనకి ఇందులో కూడా ఎయిట్ కలర్స్ ఇచ్చేసారు. ఈ ఎయిట్ కలర్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ఇలా ఇదిగో ఈ ఎయిట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఈ saree డిజైన్ ఎలాగొచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా జెరీ లైన్స్ వచ్చి మొత్తం saree అంతా ఫ్లోరల్ డిజైన్స్ ఇచ్చారు. చాలా సూపర్ గా ఉందండి డిజైన్ కూడా. ఇదిగో ఇలా మనకి బ్లౌజ్ వచ్చి ఇది పళ్ళు వచ్చి ఇలా ఇచ్చారు. ఫ్లోరల్ డిజైన్ మనకి బ్లౌజ్ కూడా మంచి డిజిటల్ ఇచ్చారు. చాలా చక్కగా ఉన్నాయండి డిజైన్స్. లేట్ చేసుకోకండి, మెత్తన క్వాలిటీలో మంచి డిజైన్లు కావాలి అనుకునే వాళ్ళు మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తే అండి ఇటువంటి మోడల్స్, మంచి మోడల్స్ మనకి దొరుకుతాయి. ఇదంతా కూడా నేను చూపించిన ఐటమ్ అంతా కూడా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎయిట్ సారీస్ కోంబో తీసుకోవాలి, ఇందులో విడిగా అది ఉండవు. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అండి, ఇది చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం వీడియోలో పెట్టాం కానండి, మళ్ళీ రీస్టాక్ తెప్పించానండి. చాలా మంది కావాలని అడిగారండి ఐటమ్, ఆ వాళ్ళ గురించే నేను తెప్పించాను. చాలా బాగుంది. మనకి రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా మనకి సిల్వర్ వీవింగ్ తో వస్తుందండి ఇలాగా, చాలా బాగుంది. మనకి బార్డర్ వచ్చి ఇలాగ బటర్ఫ్లై బార్డర్ వస్తుందండి. ఇది బటర్ఫ్లై డిజైన్ తో బార్డర్ వస్తుంది. చాలా బాగా సేల్ అవుతుందండి మోడల్. రేటు కూడా నేను రీజనబుల్ రేట్ గానే ఇస్తున్నానండి. ఇది స్టాక్ ఉన్నంత వరకే, లేట్ చేసుకోవద్దండి. మనకి ఇందులో మనకి సిక్స్ కలర్స్ వస్తాయండి. ఈ సిక్స్ కలర్స్ ఎలాగ వస్తాయి. ఇందులో బటర్ఫ్లై డిజైన్ కాకుండా మరి డిజైన్ కూడా వస్తాయండి. నేను మీకు బటర్ఫ్లై డిజైన్ మీరు బేల్ ఓపెన్ చేసి ఒక సెట్ నేను చూపిస్తున్నాను. ఇలా చూడండి, బార్డర్లు అన్ని ఇలా వస్తాయి. కాంట్రాస్ట్ రోజే వస్తుంది కూడా ఎలా ఉందో కూడా చేస్తాను. చాలా బాగుందండి అయితే కలెక్షన్ అయితే మటుకి. రేట్ రీజనబుల్ రేట్ అండి. మూడు వందల అరవై ఐదు రూపాయలకి మంచి హెవీ క్వాలిటీలో నేను ఇస్తున్నానండి. ఇదిగోండి బ్లౌజ్ పీస్ వచ్చి ఈ కలర్ వచ్చిందండి బ్లౌజ్. ఏమండి మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే మోడల్ అండి.
ఇటువంటి మోడల్ తీసుకెళ్తే మీకు సేల్ చేసుకోవడానికి బాగా మార్జిన్ వస్తుందండి. మంచి కలెక్షను. నేను ఈసారితో ఐదు సార్లు రీస్టాక్ చేసిన ఐటమ్ అండి. మంచి ఐటమ్, ఫాస్ట్గా సేల్ ఐటమ్ అండి. కలర్స్ ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి. సిక్స్ కూడా చాలా బాగుంటాయండి. మంచి కలర్స్, మంచి డిజైన్స్తో వచ్చిన ఐటమ్. మూడు వందల అరవై ఐదు రూపాయలు అండి. సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇందులో సింగిల్ సారీస్ కానీ, రెండు సారీస్ కానీ, మూడు సారీస్ కానీ ఉండవండి. మన షాప్ వీడియోలు చూస్తున్నారండి చాలా మంది, షేర్ చేసి లైక్ చేసి ఏమండి, మంచి మంచి వీడియోల కోసం మన Sai Siva Lakshmi Vinayaka ఛానల్ చూస్తూ ఉంటే అండి మీకు మంచి మంచి మోడల్స్ ఎప్పటికప్పుడు వస్తాయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచి మంచి వీడియోలు మన షాప్ నుంచి ఎప్పటికప్పుడు మనం తీస్తూ ఉంటామండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అండి. మంచి సూపర్ డిజిటల్ అండి. ఇది సుర్వాణి డిజిటల్ అండి. మంచి ఐటమ్. ఆల్రెడీ నేను పొంగల్ ముందు అమ్మానండి. కలంకారీలో డిజ డిజిటల్ అమ్మాను. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయింది. అట్లాగే ఇది ఒక ఐటమ్, మంచి ఐటమ్ మళ్ళీ నేను తీసుకొచ్చాను. వీటిలో ఎయిట్ కలర్స్, ఎయిట్ మ్యాచింగ్స్ వస్తాయి. చాలా బాగుంది. మ్యాచింగ్ కూడా ఎయిట్ మ్యాచింగ్ వస్తుంది. చాలా బాగుంది అక్క. చూడండి ఇలా కలర్స్ చాలా సూపర్ అండి. ఇది డిజిటల్ ఫ్లవర్ చాలా బాగుంటుంది. లేట్ చేసుకోకండి, స్టాక్ ఉన్నంత వరకేనండి. ఇది రేటు కూడా చాలా రీజనబుల్ రేట్లో ఇస్తున్నానండి. మంచి క్వాలిటీ. ఇదిగోండి క్లాత్ అయితే మటుకు ఇలా చూడండి. క్లాత్ చాలా సూపర్ క్వాలిటీ అండి. మెత్త మంచి స్మూత్ క్వాలిటీ. చూసారు కదండి, క్లాత్ మెత్తగా ఉంటుందండి. ఇదిగోండి ఇలా డిజైన్ ఎలా వస్తుంది, ఎలా వస్తుంది మొత్తం సారీలో డిజిటల్ డిజైన్ అంతా ఇలాగ వస్తుంది. మనకి బ్లౌజ్ ఏమో ఇలాగ వచ్చిందండి. చాలా బాగుందండి మోడల్ అయితే మటుకి. ఇది పళ్ళు అండి. ఇది సారీ బ్లౌజ్ పీస్ అండి. ఇది ఇదిగోండి మోడల్ ఎదిరిపోయిందండి. కలెక్షన్ చాలా బాగుంది. రే రేట్ వచ్చి మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. ఇదిగోండి ఇలా మనకి పళ్ళుతో మొత్తం అంతా ఇలాగ ఇచ్చారు. కొత్త డిజైన్ అండి. డిజిటల్లో కూడా మనం మన షాప్ నుంచి ఎన్నో డిజిటల్ ఐటమ్స్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయండి. అందులో ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన డిజిటల్ మోడల్ అండి ఇది. క్లాత్ అయితే చాలా సూపర్ క్లాత్తో వచ్చిందండి. తర్వాత ఇదిగోనండి, ఇది అంతా మనకి ఫ్లోరల్ డిజైన్తో డిజిటల్ చేసి ఇక్కత్ ప్యాటర్న్ కూడా దించారండి. ఇది లేటెస్ట్. ఇదిగో చాలా బాగుందండి. ఇక్కత్ ప్యాటర్న్తో వచ్చిన లేటెస్ట్ డిజిటల్లో లేటెస్ట్ డిజైన్. ఇలా మొత్తం సారీ అంతా మీకు ఓపెన్ చేస్తానండి. ఎందుకంటే అండి మన సబ్స్క్రైబర్స్ కోసం అన్నీ కూడా ఏ సారీ ఎలా ఉందన్న చూపించాలి కనుక నేను ప్రతిదీ కూడా చూపిస్తున్నాను. బ్లౌజ్ పీస్ అండి ఇది. ఇక బ్రాండ్ కంపెనీ కూడా ఉంటుంది ఇక్కడ, సుర్వాణి డిజిటల్ ప్రింట్స్ అని చాలా బ్రాండెడ్ కంపెనీ. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, రేటు కూడా రీజనబుల్ రేట్ అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. మంచి ఐటమ్ అండి. తర్వాత ఇందులో ఇంకొక డిజైన్ కూడా చూపించేస్తాను చూడండి. ఎందువల్ల అంటే అండి డిజైన్లు అన్నీ కూడా ఇందులో బాగుంటాయి, ఎవరు కూడా లేట్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ అనేది డిజిటల్లో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్. ఇదిగోండి ఇలా ఇది మనకి పళ్ళు ఇలాగొచ్చిందండి. ఏమండి అంటే ఎప్పటికప్పుడు నేను డిజిటల్లో మంచి మంచి డిజైన్స్ మన షాప్ నుంచి ఎప్పటికప్పుడు నేను తెప్పిస్తూ ఉంటానండి. అలాగే ఇప్పుడు కూడా నేను మంచి డిజైన్లు తీసుకొచ్చాను, చాలా బాగున్నాయండి. లేట్ చేసుకోకండి. ఇందులో ఎయిట్ పీస్ తీసుకోవాలండి. ఇందులో ఫోర్ పీస్ కానీ ఏమండి త్రీ పీస్ కానీ ఉండదు. ఎయిట్ కోంబో తీసుకోవాలి. ఫోర్ డబల్ నైన్ పడుతుంది. కోంబో టు కోంబోయే తీసుకోవాలి. మంచి బ్రాండెడ్ కంపెనీ ఇది. మంచి డిజిటల్ డిజిటల్ ప్రింట్ చాలా చక్కగా వచ్చిందండి. మొత్తం saree అంత ఎలా మొత్తం చూసారు కదా, డిజైన్లో చాలా కలర్స్ మల్టీ షేడ్తో ఇచ్చిన ఐటమ్ ఇది. చాలా క్లాస్గా ఉందండి. మనకి బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. మంచి కలెక్షన్ అండి. ఏమండి తర్వాత మరి యొక్క కలెక్షన్ కూడా చూపిస్తాను చూడండి. తర్వాత మనకి బ్రాండెడ్ ఎన్నో అమ్ముతున్నామండి. అలాగే మనకి ఛాయా బ్రాండెడ్లో వచ్చిన లేటెస్ట్ ఎలిఫెంట్ డిజైన్ చాలా సూపర్ ఫైన్ అండి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది జార్జెట్లో వీవింగ్ డిజైన్లో వచ్చిన ఐటెంలో లేటెస్ట్ కలెక్షన్లో వచ్చిన కొత్త మోడల్స్ అండి ఇవన్నీ కూడా. మనకి మ్యారేజ్కి, ఫంక్షన్లకి, ఏమంటే పెట్టుబడులకి అది కూడా మంచి saree కావాలి అనుకునే వాళ్ళకి బాగా యూజ్ అయ్యే కలెక్షన్ అనేది చాలా బాగుంది. ఇందులో సిక్స్ కలర్స్ వచ్చాయండి. సిక్స్ కలర్స్ కూడా కంపల్సరీ తీసుకోవాలి. ఇదంతా మనకి ప్రింటింగ్ అది కాదండి, ఇదంతా జెరీ వీవింగ్తో వచ్చిన ఐటమ్. ఒక రకంగా చెప్పాలంటే ఇది అద్భుతమైన ఐటమ్ అనే చెప్పాలండి. ఎందువల్ల అంటే అండి లేటెస్ట్ బార్డర్ చాలా స్మాల్ బార్డర్తో వచ్చింది, మనకంతా జెరీ వీవింగ్తో వచ్చిందండి. ఇలా అంటే కూడా చాలా చక్కగా ఇచ్చారండి. ఇది ఇదంతా వీవింగ్ జార్జెట్లో వచ్చిన వీవింగ్, జెరీ వీవింగ్తో వచ్చిన చిన్న చిన్న బుటీస్ కూడా వచ్చాయండి. చాలా బాగున్నాయండి. ఇందులో సిక్స్ కలర్స్ తీసుకుంటే మీకు చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. ఇదిగో చూసారు కదా ఎలాగొస్తుందండి. దీనికి మళ్ళీ saree కూడా నేను చూపించేస్తానండి. మన సబ్స్క్రైబర్ కోసం మళ్ళీ నేను చూపించకపోతే ఎలా ఉందన్న డౌట్లో ఉంటారు కనుక చీర పౌచింగ్ ఎలాగొస్తుందో, డిజైన్ ఎలాగొచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి saree మనకి పళ్ళు ఇలా ఎలిఫెంట్ ఇచ్చారండి. ఇలాగా ఎలిఫెంట్ డిజైన్తో వచ్చింది. మొత్తం అంతా ఇలాగా జరి వీవింగ్తో వచ్చిందండి. ఇలా బార్డర్ అంతా ఇలా మొత్తం అంతా ఎలిఫెంట్ వచ్చిందండి. మధ్యలో ఫ్లోరల్ డిజైన్ కూడా వచ్చింది. ఇదిగోండి ఇలా చాలా సూపర్గా ఉందండి మోడల్. బార్డర్ కూడా మనకి స్మాల్ బార్డర్తో వచ్చిందండి. మనకి ఇందులో మరి కలంకారీ డిజైన్ కూడా వచ్చిందండి. ఇలా ఇలా చూడండి, మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చి కలంకారీ వచ్చి మనకి ఎలిఫెంట్ ఇచ్చారు. చాలా చక్కగా ఉందండి. లేటెస్ట్ మోడల్, లేటెస్ట్ డిజైన్ అండి ఇది. లేట్ చేసుకోవద్దండి, లైట్ వెయిట్లో వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి మనకి ఈ టైప్లో బుటీస్ ఇచ్చారు. జరీ బుటీస్ ఇచ్చి చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. చాలా బాగుందండి మోడల్ అయితే, అద్భుతమైన మోడల్. లేట్ చేసుకోవద్దండి. ఇటువంటి మంచి మంచి మోడల్స్కి మన వీడియోలు ఎప్పుడు అప్పుడు చూస్తూ ఉండండి. కలర్స్ అన్నీ కూడా సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా బుటీస్ కానీ మోడల్స్ కానీ అన్నీ కూడా అదిరిపోయే మోడల్స్ అండి. ఇలా ఇదిగో ఇలా కలర్స్ సిక్స్ కలర్స్.
రేట్ వచ్చింది మనకి ఇది ఆరు వందల యాభై రూపాయలు పడుతుందండి. మంచి జార్జెట్ ప్యాటర్న్ వచ్చింది. మనకి షోరూంలో ఏదైతే పదిహేను వందలు పద్దెనిమిది వందలు సేల్ చేసే ఐటమ్ అండి. మంచి కలెక్షన్ అండి. అండ్ ఇటువంటి ఐటెంలు మంచి మంచి ఐటమ్ కావాలనుకుంటే Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తాయండి. మంచి మోడల్స్ దొరుకుతాయండి. మంచి మంచి వీడియోల కోసం మన Sai Siva Lakshmi Vinayaka వీడియోలు చూస్తూ ఉండండి. మంచి మంచి ఐటమ్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది. న్యూ కలెక్షన్ ఎప్పటికప్పుడు షాప్లో ఉంటుందండి. ఏమండి, నమస్కారం అండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుసుకుందాం.